అమ్మ రావడంతో చాలా ఎగ్జిట్, కన్ కంటికి కూడా కనిపించకుండా వెళ్ళిపోయింది ఆ పర్సన్.
కాబట్టి అట్లా అంటాడు.
వాడికి ఎవ్వరి ప్రేమ తెలుస్తుంది కానీ నీ ప్రేమ నా ప్రేమ ఈ జన్మకు తెలియదు.
అంతే. తిరుపతి అరుణాచలం అట్లా అట్లా వెళ్ళొస్తాం.
దొరకక దొరకక టైం ఇచ్చిండు కదా అని చెప్పి అన్ని పుణ్యక్షేత్రాలు తిప్పుదామని ఫిక్స్ అయింది. కాదే వాడైతే గుడి దగ్గర మాత్రం దొరకడు, వాడికి అంత పుణ్యం చేసుకునే అంత లేదు వాడు పక్క.
అటు పుణ్యాత్తుడే, పాపత్తుడు కాదు పాపం.
ఎక్స్ కోడలు హాయ్ చెప్పు, ఎక్స్ కోడలు జాగ్రత్తగా ఉండని చెప్పు.
చెంపవలతో ఎక్స్ కాదు.
ఎప్పుడు వచ్చిన అత్తమ్మా?
ఎప్పుడైతే నీకెందుకమ్మా?
రేపు వస్తుండు మీ పెద్దన్న.
అదే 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 నా
బాయ్, గుడ్ నైట్, బాయ్ అత్తమ్మ, జాగ్రత్త.
అటు మా అమ్మని చూపి ఎట్లా రెడీ అయిందా హీరోయిన్ లెక్క.
వరమల్లే అందిందేమో ఈ బంధం.
మిడిల్లో తీసేస్తా.
సో గాయస్, ఎంత గొడవ అయినా ఎంత ఇదైనా సిగ్గు లేకుండా వచ్చిండు, అమ్మ వాళ్ళని తీసుకొని వచ్చిండు కాబట్టి కాంప్రమైజ్ అయినా అమ్మ కూడా వచ్చింది చూపి. అమ్మ రావడంతో చాలా ఎగ్జిట్, కన్ కంటికి కూడా కనిపించకుండా వెళ్ళిపోయింది ఆ పర్సన్. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరూ కలిసి వీడు నాకు ఎవ్వరు లేరన్న ఫీలింగ్ నాకు అవసరం లేదు, నేను మంచిగా మా ఫ్యామిలీతో ట్రి ట్రిప్కి వెళ్తున్నా అని చెప్పేసి ట్రిప్కి వెళ్తున్నారు. ఇందాక వచ్చి గొడవ పెడుతున్నాడు తెలుసా అమ్మ,
తెలిసి తెలియకరా నువ్వు.
టాటూ తీపిస్తా అన్నాడు. వాడికి ఎంత పొగరు, ఎంతగానో ఎందుకే వాడికి ఎవ్వరి ప్రేమ తెలుస్తుంది కానీ నీ ప్రేమ నా ప్రేమ ఈ జన్మకు తెలియదు.
నువ్వంటే ప్రేమ సతా ఉంది కాబట్టి అట్లా అంటాడు. అంతే. తెలిసే కదా ఇప్పుడు టూర్ తీసుకోబోతుంది దేవుడి దర్శనానికి, పుణ్యక్షేత్రాలకు.
వాడు వాడికి ఇప్పుడు బుద్ధి వచ్చింది. ఇన్ని రోజులు కోడల మైకంలో ఉన్నాడే కనిపించలే, ఇప్పుడు అమ్మ మైకంలోకి వచ్చిండు. ఇట్లనే ఉంటాడో లేకపోతే మళ్ళీ ఇంకేదాన్ని తిరుగుతాడో తెలియదు.
ఎప్పుడో ఒకసారి వస్తుంది కదరా
సరే ఏడుకోతు మీరు.
తిరుపతి అరుణాచలం అట్లా అట్లా వెళ్ళొస్తాం
దొరకక దొరకక టైం ఇచ్చిండు కదా అని చెప్పి అన్ని పుణ్యక్షేత్రాలు తిప్పుదామని ఫిక్స్ అయింది.
కాదా?
ఇద్దరు వీడు అన్న తమ్ముడు నీకు సిగ్గే అంత గొడవ అయినాకలా కూడా వచ్చిండు.
వైట్ వాళ్ళు వైట్ అయినారమ్మా.
సనానేమో ఫోన్ చేసి మా వాళ్ళు వస్తురు పైకి వస్తురు అని చెప్పేసి పండు వాళ్ళ ఇంటికి షిఫ్ట్ అయిపోయింది.
అక్క దగ్గర దగ్గరికి వచ్చేందుకు సిగ్గారా?
వాడు ఇందాక పొద్దున ఇందా
వేరే కాడికి వస్తుందా? ఆడ అసలు సిగ్గే పడడు, వాడికి సిగ్గు అంటే తెలియదు.
లెవెన్ థర్టీకి అట్లా వచ్చిండు.
సిగ్గులేదు, సిగ్గే లేదు అసలు.
నీకు టైం చూపిస్తా గైస్, ఎంత అవుతుంది?
వినవ ఫోన్ చేస్తాను.
టూ forty six అయింది.
Two forty six.
అమ్మ వన్ థర్టీకి అట్లా వచ్చింది. వాడు నాతో లొల్లి పెట్టుకొని లెవెన్ థర్టీకి వెళ్ళిపోయింది ఇంట్లోకి వెళ్ళి. సనా కింద వాళ్ళు ట్వెల్వ్కి లొల్లి పెట్టుకున్నారు. ఇంత టైంలో మళ్ళీ వాడు సిగ్గు లేకుండా ఇంటికే వచ్చి బట్టలన్నీ అమ్మతో సర్దిపించుకుని పోతుండు. బట్టలు సర్దుకోవడానికి అమ్మ వస్తుందని తెలియగానే ఇది పరారైంది. ఇది ఇలా ఇలా ట్రయాంగిల్ లవ్ స్టోరీ బాగుంది కదా. బాగా మంచినాడా?
మంచిగా
సో జాగ్రత్త ఓరి, ముందే వాడు కార్ డ్రైవింగ్ నువ్వు కాదు. ఈ టైంలో కూడా ఇది లేచి మొహం కడుక్కొని రెడీ అయ్యి దీనికి దేవుళ్ళు అంటే ఎంత పిచ్చి అంటే ఎక్కడికైనా పోవాలంటే మా ఇల్లు క్లీన్ లేదు రేపు వస్తా అంటది.
పడుకున్న కొద్దిసేపు ఇక లాస్ట్ వచ్చింది కదా.
ఎంత ఎమర్జెన్సీ పని అమ్మో రేపు శివయ్య పూజ చేయాలి నేను ఏడికి రాను ఈరోజు ఈడనే ఉంటా అంటది. మీరు పోండి నేను ఎల్లుండి వస్తా అంటది మళ్ళీ. సో ఏం తమ్ముడు టాటూ ఎప్పుడు తీసేస్తున్నావు చెప్పు కదా.
ఏ నడ్రి
చెప్పురా, టాటూ తీసేస్తా అన్నావు కదా, ఎప్పుడు తీసేస్తావు?
మాట్లాడు మరి అట్లా అనొద్దు కదా.
మళ్ళీ రానిగా ఇడికి ఇక.
రాకు, అవసరం లేదు, నువ్వు కూడా రాకు, మేమే వస్తాం.
అందుకే డబ్బా నా డబ్బా తీసుకోపోతున్నా, సర్ది డబ్బా.
అన్ని అన్ని బ్యాగులు అన్ని ఇక అవసరం లేదు అన్ని చెప్పి అన్ని బట్టలు సర్దేసింది మెల్ల గ్యాప్లో మీకు తెలియదు.
ఈ టీవీ సోఫా ఎవరైనా కొనుక్కుంటోళ్ళు ఉంటే
అక్కి అట్లా
వద్దులే,
చెల్లెందుకు పెట్టావా?
బావుడు అగో
ఆ సిగ్గుపడుతుంది
ఇట్రా నువ్వు అక్కి చెప్తే నువ్వు
ఇది రాదు.
ఫోన్లో గైస్. మా చెల్లె అన్నమాట, చిన్న చెల్లె, అది ఎప్పుడు కనిపించదు.
అట్లా రావాలి కదా ఇట్రా రమ్మన్నప్పుడు రావాలి. ఇట్లా
రావా?
సాయి కనుక ఒక చెల్లి ఉందని మనకి ఇన్ని రోజులు తెలియలేదు గాయస్, ఇప్పుడు తెలిసింది నాకు కొత్తగా మా ఫ్యామిలీలో ఇంకొకటి ఉందని.
ఇట్రా. అట్లా ఎందుకు ఎందుకు ఎత్తా మెంటల్ మెంటల్ కొడతా మరి చెప్ప.
అమ్మ దానికి ఎందుకు సో మనదేం తప్పలేదు గైస్. వీళ్ళైతే ఫైనల్గా ట్రిప్కి వెళ్తారు. ట్రిప్కి వెళ్ళి జాగ్రత్త పోయి జాగ్రత్త రండి.
ఆటో ఉన్నప్పుడు మాట్లాడి రావాలి.
పరారులో ఉన్న సరా అని చెప్పి తమిళ చేస్తే సరా ఫీల్ కావద్దు సనా, సారీ, ఓకేనా?
ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెట్టమన్నప్పుడు చెప్తావా?
ఆ ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెట్టిండు కానీ మరి అప్పుడేం చేసినవే? ఈమె యాక్చువల్గా సనా వాళ్ళ సనా అన్నాడు, సాయి వాళ్ళ చెల్లి. ఇన్ని రోజులు మనకి ఎప్పుడు కనిపించలేదు. ఇంటికైనా హోమ్ టూర్ కొట్టిన అన్నిసార్లు పోయిన అమ్మ దగ్గరికి
హాస్టల్లో ఉండే,
హాస్టల్
హాస్టల్ వేసేది దాన్ని.
హాస్టల్లో ఉండింది ఇన్ని రోజులు.
సాయిబాబా గుడి కాడ దొరికింది మాకు.
కొరట్ల సాయిబాబా గుడి దొరికిందంట.
అదేంటి
ఏ సాయిబాబా గుడి మెట్ట ఫస్ట్ మెట్ట కన్నా సెకండ్ మెట్ట కన్నా?
లేదు, మిడిల్లా.
అసలు మా బాపు ఉండేది ఉండే మస్తు ఉంటుండే, ఇంకా మస్తు రోజులు అయింది
బాబా బాబా
నేను వేములవాడ గుడి
వీడియోలకు రాక.
వచ్చినాక మళ్ళీ
కాడ, నేను వేములవాడ గుడి కాడ,
ఆడెట్లాగా అమ్మ దొరికి ఆడ ఖచ్చితంగా
కాదు, బతిపోషమ్మ గుడి కాడ దొరికింది.
అయ్యా.
ఆడైతే గుడి దగ్గర మాత్రం దొరికేంత పుణ్యం అయితే వాడికి కాదే.
వేములవాడ బతిపోషమ్మ సంఘ కాబట్టి
వాడైతే గుడి దగ్గర మాత్రం దొరకడు, ఆడికి అంత పుణ్యం చేసుకునే అంత లేదు వాడు పక్క.
ఆడు పుణ్యాత్తుడే, పాపత్తుడు కాదు పాపం. పాపము ఆడు మంచివాడు ఈ మధ్యలో అట్లా
ఏ యాంగిల్లో చెప్పు అమ్మ, వాడంత గలీజ్ వాడుకో ఈ ప్రపంచ దునియానే లేడే.
ఏ అది ఈ మధ్యలో అట్లా అయింది కానీ అట్లా కాదు.
సనన్ అంటే సనన్ అంటే సనన్ లవ్ చేసినప్పటి నుండి గలీజ్ అయిందని చెప్తుంది
నేను వైన్స్ దగ్గర దొరికిన.
ఏ కాదు కాదు
అమ్మ.
అదే నిజం.
కాదు పాపం కాదు, వాతావరణం ఉంటుంది కదా.
ఎక్స్ కోడలు హాయ్ చెప్పు, ఎక్స్ కోడలు జాగ్రత్తగా ఉండని చెప్పు.
చెప్పగలుగుతా ఎక్స్ కాదు.
మా అమ్మ ఇంకా ఫిక్స్ కాలేదు, ఎక్స్ కాలేదు.
అంత లేదు నీకు ఒక్క నువ్వు ఫిక్స్ అయిపో.
నేను ఫిక్స్ కాని అన్ని సెట్ చేసి వెళ్తా.
సాయిగడ అన్న నల్లి ఆడ ఆడన్న ఇద్దరు ముగ్గురు తీసుకొస్తారు కానీ నా చిన్న కొడుకు అయితే డైరెక్ట్ పది మంది నేనే
కాదు, నేను రానా వచ్చి అన్ని సెట్ చేసి వెళ్తా ఇక్కడికి.
పక్కా సనాకు తనలు పడతాయేమో వచ్చినాక నా ఫీలింగ్ గైస్. సో గైస్ వీళ్ళ జర్నీ ఎట్లా జరుగుతుంది, ఎట్లా పోతురు, ఏమేమి తింటారు, ఏం చేయాలి తాగుతారు, ఏంటిది అనేది నెక్స్ట్ చెప్తా. కెమెరామెన్ వచ్చేసి మా సాయి వాళ్ళు ఇంకొక పర్సన్ కూడా పోతుండు, అంటే వీళ్ళని కార్ తీసుకొచ్చి సాయి గడికి వేయడానికి వచ్చిండు అనమాట తమ్ముడు. సో పోండ్రా జల్ది పోండ్రా, లేట్ అవుతుందిరా సాయి, ఇంటే తిరుగుతావు ఎందుకురా? ఎందుకంటే సనా గుర్తొస్తుందా మొత్తం జ్ఞాపకాలు చూసుకొని పోతున్నావా?
లే లే డోర్లు డోర్లు పెడుతున్నా అంతే.
కెమెరాలు ఏమైనా ఫిట్ చేస్తున్నావా, ఎవరెవరు వస్తారు ఎవరెవరు పోతున్నారని?
ఇంకో ఫోన్ అవుతుంది. సరే దారి ఫోన్ దా, టైం లేట్ అవుతుంది.
ఇంకో ఫోనా?
సో గైస్ ప్రయాణానికి సిద్ధమైన తల్లి కొడుకులు అమ్మని ముందు కూర్చోబెట్టుకున్నాడు తమ్ముడా. పోండ్రా కూర్చోండి.
కూర్చుంటున్నాం.
ఏ నాన్న ఎక్కువ
కూర్చోండి కూర్చోండి. నేను సనాకు ఫోన్ చేసిన కిందికి రావే ఒకసారి అని, వస్తుందేమో. దా దా హాయ్ సనా.
ఏహే ఆగు. అరే ఎప్పుడు వచ్చిన అత్తమ్మ?
ఎప్పుడైతే నీకెందుకమ్మా?
ఎటు పోతురు?
మేమా తిరుపతి వెళ్తున్నాం.
అత్తమ్మ సిగ్గులేదా మీరు?
మరి మాట్లాడతలేరు, వెళ్ళిపోతారు. నేను ఇంకా నేను పండు పిలిచిందని పోయిన పైకి దానికి వాంతింగ్స్
నువ్వెందుకు అమ్మ వస్తుందనగా పారిపోయినా?
నేను వస్తున్నా అని ఆ అక్క చెప్పింది కదా, నువ్వు ఉండాలి కదా.
అవుతున్నాయి. లేదు పండుగ హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి పోయి వచ్చినాం ఇప్పుడే.
మరిగా వచ్చిన తర్వాత మాట్లాడతా, ఇంటికాడ ఉండు అంతేనా? నేను ఎప్పుడైతే చెప్పా.
సరే సరే అత్తమ్మ జాగ్రత్త.
ఏడుకొస్తున్నారు అడగవా? ఏడుకొస్తున్నారు అడిగే, తిరుపతి పోతుర్రంట.
ఎందుకు చెప్పి తిట్టించుకోవడం?
అడగాది ఎక్కడికి అడుగుతుంది ఇప్పుడు?
అడిగినా మీరు ఇల్లేదు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగినా.
చెప్పిన నేను కూడా అర్థమైందా? తిరుపతి వెళ్తున్నా, అరుణాచలం అట్లా వెళ్తున్నా.
సరే
మరి ఈమెను తీసుకుపోతా, ఈమెను కూడా తీసుకుపోతే అయిపోతుండే.
జాగ్రత్త వచ్చినాక. ఏ ఇప్పుడు తీసుకెళ్ళి ఇక మాట క్లారిటీ ఇచ్చినాకల్లా మేడంతో మాట్లాడాలి కదా,
క్లారిటీ ఇచ్చేది ఉంది వచ్చింది.
సరే
మేడంతో మాట్లాడాలి కదా, వచ్చినాక మాట్లాడతా.
ఇక లెక్కేసారు గైస్, వెనకాల ముగ్గురు ముందల అమ్మ. కరెక్ట్ ప్లేస్ ఈసారి. లేదు సనా ఉంటే అమ్మ ప్లేస్ని సనా ఆక్రమిస్తుండే.
ఏ ఈ ప్లేస్ నాకే ఉంటుంది బాబు. సరే కూడా ఎప్పుడు కూర్చోదు ముందట, అత్తమ్మనే కూర్చోవాలంటది
లేదు లేదు నాకు
పోన్లే కోడలు.
సన్న ఉన్నా కానీ.
అమ్మ ఎంత వెనకేసుకొస్తుంది అప్పటి నుంచి,
సరే బాయ్ అత్తమ్మ జాగ్రత్త.
వెనకని కాదురా, అట్లనే అంటది. నేను కూర్చొని అత్తమ్మ మీరు కూర్చోవాలి అంటది.
అప్పటి నుంచి నువ్వు వెనకేసుకొస్తున్నావే అమ్మా.
మండుతున్నట్టుంది ఎక్కడో,
ఇంకా సత్తుగా బిడ్డ అంతే.
ఏంది ఏంది?
ఎక్కడో మండుతున్నట్టుంది అంటున్నా.
హాయ్ రా సాయి, జాగ్రత్త వరా. ఇప్పుడు నోరు తెత్తలేదు, ఇట్లు ఊపుతలే తలకాయ ఇట్టు ఇట్లు ఊపుతలేవే కోపంతో.
ఓడి అమ్మ.
రేపు వస్తుండు మీ పెద్దన్న.
అదే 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 నాకు.
బాయ్ గుడ్ నైట్ బాయ్ అత్తమ్మ జాగ్రత్త.
అందరికి పెద్దది నేనే అని.
నువ్వు చిన్నోడు, పెద్దోడు ఉన్నాడు. దా పోదాం పైకి. ఎందుకే?
సరే ఫోన్ తీసుకోండి, అరే ఫోన్ తీసుకురా.
సో గైస్ ప్రజెంట్ అయితే మొత్తం అంతా పైనకు వచ్చేసినాం. రో రాగానే రోహిత్ అంతా సెట్ చేసేసిండు.
సెట్ చేయనా?
ఏం సెట్ చేసినావు బాయ్?
నీకేం కావాలి చెప్పి సెట్ చేసేది.
సో ఇది తర్వాత మాట్లాడదాం దాని గురించి, ఎందుకంటే ఇది దేవుని గుడికి వచ్చిన వీడియో కాబట్టి. సో ప్రజెంట్ అయితే గుడికి వెళ్తున్నాం, దర్శనానికి వెళ్తున్నాం.
అవంతా వద్దు బ్రో.
ఒక వన్ అవర్ దర్శనం అయిపోతుంది. రాగానే ఎట్లా దర్శనం అయింది ఏందనేది చెప్తాం. సో ప్రజెంట్ అయితే దర్శనంకి వస్తున్నాం. అటు చూపి కెమెరామ్యాన్ పని పాట లేదా, అటు మా అమ్మని చూపి ఎట్లా రాలేదు హీరోయిన్ లక్క.
వరమల్లే అందిందేమో ఈ బంధం.
లంగాడు.
గట్టిగా చెప్పు మమ్మీ, గట్టిగా చెప్పు.
ఏందిరా ఏం చెప్పమంటున్నారా?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా
వెంకటరమణ గోవింద గోవింద,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఆపద మొక్కులవాడ అనారక్షక గోవింద గోవింద.
గోవిందా.
నువ్వను.
వాడి అవ్వ బంటే.